ఈరోజు టాపిక్ వచ్చేసి ఏంటంటే కాలర్. ఈ కాలర్ని ఎలా డ్రా చేసుకోవాలో చూసేద్దాం. మనం జీరో నుంచి అయితే త్రీ, ఇది zero, zero two three, three two six dots తీసుకున్నాం కదా. ఇప్పుడు ఈ జీరో నుంచి మనం వన్ పాయింట్ ఫైవ్ అనేది తీసుకోవాలి. ఇలా వన్ పాయింట్ ఫైవ్ తీసుకున్నాం కదా. ఈ వన్ పాయింట్ ఫైవ్ నుంచి మనం both sides two cm two cm అయితే తీసుకోండి. టూ సిఎం నుంచి ఇక్కడ మిడ్ పాయింట్ నుండి both sides one cm one cm అయితే తీసుకోండి. మళ్ళీ ఇక్కడ మన మిడ్ పాయింట్ ఉంది కదా, ఈ మిడ్ పాయింట్ దగ్గర నుండి both sides zero point five zero point five అయితే తీసుకోండి. నెక్స్ట్ వచ్చి మనం ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ నుండి సో ఇక్కడ టూ పాయింట్ సిఎం అయితే తీసుకోండి. ఈ టూ పాయింట్ సిఎం నుండి అయితే మీరు zero point three zero point three అయితే తీసుకోండి. సేమ్ యాజ్ it is ఇక్కడ కూడా ఇక్కడ ఈ పాయింట్ ఉంది కదా, ఈ పాయింట్ నుండి తీసుకోండి. తీసుకున్న తర్వాత next zero point three zero point three ఇలా తీసుకున్న తర్వాత లైన్ అయితే డ్రా చేసుకోండి. ఈ మెకానికల్ ఫిగర్ని అయితే మనం ఫ్లెష్ అవుట్ లాగా చేసేద్దాం. టోటల్గా అనేది ఎరేజ్ చేసుకోండి. ఇలా ఎరేజ్ చేసుకున్న తర్వాత ఈ మెకానికల్ దాన్ని టోటల్గా మనం కర్వ్లోనే అనేది డ్రా చేసుకోవాలి. మనకి ఎక్కడ కూడా స్ట్రైట్ లైన్ లాగా రాకూడదు. అంటే నార్మల్గా మన బాడీ అయితే ఎలా కర్వ్ లాగా ఉంటుందో దీన్ని కూడా మనం టోటల్గా కర్వ్ లాగానే డ్రా చేసుకోవాలి.
ఇలా కాలర్ అనేది డ్రా చేసుకోండి. మనకు కాలర్స్లో చాలా టైప్స్ అయితే ఉంటాయి, కానీ నేను మీకోసం ఒక కాలర్ అనేది తీసుకొని దాన్ని డ్రా చేస్తున్నాను. మీరైతే మీకు నచ్చిన కాలర్స్ అనేది డ్రా చేసుకోండి. కాలరింగ్ అయితే కలరింగ్ అనేది ఎలా వేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా మనం వేసుకున్న ఫిగర్ని అయితే టోటల్గా అనేది ఎరేస్ చేసుకోవాలి. అలా ఎరేస్ చేసుకున్నాక మనం కాలర్కి ఏ కలర్ అనేది ఇస్తామో ఆ కలర్ అనేది తీసుకోండి. ఫస్ట్ అయితే అవుట్లైన్ అనేది టోటల్గా డ్రా చేసుకోండి. అవుట్లైన్ను డ్రా చేసుకున్న తర్వాత అయితే మనం టోటల్గా ఫిల్ చేసుకుందాం ఈ కలర్ని. ఇలా టోటల్గా ఫిల్ చేసుకోండి. నేను గ్రీన్ కలర్ తీసుకున్నాను, మీరైతే మీకు నచ్చిన కలర్ అనేది తీసుకొని ఇలా కలరింగ్ అయితే ఇచ్చేయండి. నెక్స్ట్ మనం నెక్ దగ్గర అయితే మన బాడీ కలర్ అండ్ అవుట్లైన్ అనేది ఇచ్చేయండి. ఈ video లో చూపించిన విధంగా లైట్గా వాటర్ తీసుకుంటూ మనం రెండరింగ్ అయితే ఇచ్చేయండి. లైట్ లైట్గా తీసుకోండి వాటర్. అలా లైట్గా తీసుకోవడం వల్ల మనకి టోటల్గా సేమ్ అనేది వస్తుంది. మనకి ఎక్కడ డార్క్ షేడ్ లైట్ షేడ్ అనేది రాదు. రెండరింగ్ ఇచ్చేసాక లాస్ట్లో మనం మళ్ళీ అవుట్లైన్ అనేది అయితే డ్రా చేసుకోండి. ఎందుకంటే మనం రెండరింగ్ ఇచ్చేటప్పుడు మనకి ఆ అవుట్లైన్ అనేది ఆ రెండరింగ్లోనే కలిసిపోతుంది. అలా అని చెప్పేసి మళ్ళీ మనం ఒకసారి అయితే అవుట్లైన్ అనేది ఇచ్చుకోండి. ఈ video లో కాలర్ ఎలా డ్రా చేయాలి అండ్ రెండరింగ్ అనేది ఎలా ఇవ్వాలనేది అయితే నేర్చుకున్నాం కదా. మీకు ఈ video నచ్చినట్లయితే మన video ని లైక్ చేయండి. మరిన్ని ఇలాంటి వీడియోల కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.